ప్రస్తుతం కొన్ని వ్యాధులకు వయసుతో పనిలేదు. మారిన ఆహారపు అలవాట్లు, తగ్గిన శారీక శ్రమ, ఏసీల వాడకం, వాతావరణ కాలుష్యం వంటి అనేక కారణాలతో అనేక రోగాల బారిన పడుతున్నారు. ముఖ్యంగా అధిక బరువుతో చిన్నతనంలోనే కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, జాయింట్స్ పెయిన్, వాత నొప్పులు, ఎముకల జాయింట్స్ వద్ద జిగురు అరిగిపోవడం, ఖాళీలు రావడం వంటి రోగాల బారిన పడుతున్నారు. అయితే ఇవి ఒక్కసారి వస్తే తగ్గవని, కనుక నొప్పులు వచ్చినప్పుడు తగ్గడానికి మెడిసిన్స్ వాడుతూ రిలీఫ్ను పొందుతున్నారు. ఒంట్లో వాతం ఎక్కువైనప్పుడు కీళ్ల నొప్పి, ఎముకల్లో నుండి శబ్దాలు రావడం జరుగుతాయి. ఇక మోకాళ్లలో జిగురు అరిగిపోవడం వలన ఎముకలు రాపిడికి గురయ్యి ఎక్కువ నొప్పిని కలుగజేస్తాయి. వీటన్నింటికీ చెక్ పెట్టానికి ayurveda చిట్కా ఉంది. దీనిని రెగ్యులర్గా పదిహేను రోజులు తీసుకుంటే కీళ్ల నొప్పులు, వాతం నొప్పులు ఎంతగా తగ్గుతాయో తెలుస్తోంది. మీరే మళ్లీ పది మందికి ఈ చిట్కా గురించి చెప్పడం ఖాయం అంటున్నారు ayurveda నిపుణులు. ఈ పొడి తయారీ గురించి తెలుసుకుందాం. యాభై గ్రాములు సొంటి, యాభై గ్రాముల మెంతులు, యాభై గ్రాములు వాము తీసుకుని వీటన్నిటినీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రోజూ ఒక గ్లాస్ గోరువెచ్చటి నీరు తీసుకుని అందులో ఈ పొడిని ఒక స్పూన్ వేసుకోవాలి. అందులో బెల్లం పొడి లేదా తేనెను వేసుకుని తాగాలి. అయితే షుగర్ వ్యాధి ఉన్నవారు బెల్లం కలుపుకోకూడదు. ఇలా ఈ టీ తాగడం వలన పదిహేను రోజుల్లో అద్భుత ఫలితం ఉంటుంది. వాతం తగ్గుతుంది. జాయింట్లలో జిగురు వచ్చేలా చేస్తుంది. సొంఠి, మెంతులు, వాము వాతం, కఫాన్ని తగ్గిస్తాయి. జాయింట్స్లో జిగురును ఇస్తాయి. జీర్ణక్రియ మెరుగుపరుస్తాయి. వాము తిన్న ఆహారంలో ఖనిజాలు, లవణాలు శరీరానికి అందేలా చేస్తాయి. కీళ్ల నొప్పులు, వెన్ను నొప్పి, జాయింట్స్లో గ్రీసు, ఖాళీలు వంటివి తగ్గుతాయి. వాపులు కూడా తగ్గుతాయి. అయితే ఈ టీ తాగే పదిహేను రోజులు చల్లని పదార్థాలు తీసుకోకూడదు. కారం, మసాలా ఫుడ్కు దూరంగా ఉండడం మంచిది. సొంఠి, మెంతులు, వాము వాతం, కఫాన్ని తగ్గిస్తాయి. జాయింట్స్లో జిగురును వచ్చేలా చేస్తాయి. జీర్ణక్రియ మెరుగుపరుస్తాయి. ఖనిజాలు, లవణాలు శరీరానికి అందేలా చేస్తాయి. ఇక బెల్లం వలన ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. నీరసం, అలసట దరిచేరవు.
కాల్షియం ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవాలి. బయట ఆహారం తినకపోవడమే మంచిది. రాత్రి ఏడు గంటలలోపు తినడం అలవాటు చేసుకోవాలి. తినడం మాత్రం మానకూడదు. సాయంత్రం ఐదు గంటల తర్వాత చల్లని పదార్థాలు తీసుకోకూడదు. ఇలా చేసినట్లయితే కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, జాయింట్స్ నొప్పి, వెన్నులో నొప్పి తగ్గుతాయి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వారైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి.